హాయ్ ఫ్రెండ్స్, మొన్న చూపించిన నాపతాడు గోల మూడో రోజు మేర ఇది. గోల వచ్చేసి ఈ విధంగా చిలుకలు చిలుకలు కొట్టింది. చిలుకలు కొట్టి ఇట్లా రంధ్రాలు పడింది. దీన్ని ఈరోజు కాయకట్లలో వేస్తే కొంచెం కొంచెం కళ్ళు ఉట్టుతుంది ఫ్రెండ్స్. మెరేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్నగా డ్రాప్స్ ఇప్పుడిప్పుడే తయారవుతున్నాయి. ఒక 2-3 రోజుల వరకు దీనికి లొట్టేసుకోవచ్చు. చూడండి, చిన్నగా వస్తున్నాయి. రేపు ఎల్లుండి వరకు చిన్న చిన్న డ్రాప్స్ అయితే కిందికి పడతాయి. చాలా చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా కొత్త కొత్త వీడియోలు చేయాలని నాకు కూడా అనిపిస్తుంది. సో సాధ్యమైనంత వరకు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.